Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో టమాటా పచ్చడి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇది రైస్లోకి కానీ, రోటీస్లోకి కానీ, చపాతీ, పూరి, దోశలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు, ఇలా తయారు చేసిన పచ్చడి 3 నుంచి 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. మరి ఈ టమాటా పచ్చడి తయారీ విధానాన్ని 1 కేజీ టమాటాలతో పక్కా కొలతలతో చూసేద్దామా? ముందుగా పచ్చడి కోసం 1 కేజీ టమాటాలను తీసుకోండి. మీకు గ్రామ్స్లలో కూడా అర్థమయ్యేలా ఇలా మేజర్ చేసి చూపిస్తున్నాను. అదేవిధంగా కేజీ టమాటాలకు 100 గ్రామ్స్ చింతపండును మేజర్ చేసుకోండి. తర్వాత టమాటాలని వాష్ చేయడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో టమాటాలను వేయండి. అలాగే బౌల్లో వేసిన టమాటాలు మునిగేంత వరకు వాటర్ని పోయండి. ఈ టమాటాలన్నీ శుభ్రంగా కడిగి వాటర్ను వంపేయండి. ఇలా టమాటాలను ఒక్కొక్కటిగా తీసుకుంటూ టమాటాల మీద ఉన్న తడి అంతా నీటుగా తుడిచేయండి. మనం చేసేది నిల్వ పచ్చడి గనక టమాటాల మీద వాటర్ ఉంటే పచ్చడి పాడవుతుంది. పచ్చడి టమాటాలన్నీ ఇలా వీడియోలో చూపించిన విధంగా రెడ్ కలర్ లో ఉంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని టమాటాలను శుభ్రంగా తుడిచిన తర్వాత ఈ టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక 2 స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్ల మెంతులను వేసి లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టిన టమాటాలను వేయండి. అలాగే గింజలు రెమ్మలు లేని 100 గ్రాముల చింతపండు, 1 స్పూన్ పసుపును వేసి బాగా కలిపి టమాటాలలోని నీరు దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. టమాటాలు దగ్గరగా ఉడికేలోగా రోల్లో ఫ్రై చేసి పెట్టిన జీలకర్ర మెంతులను వేసి మెత్తని పొడిలా దంచండి. ఇంట్లో రోలు లేని వారైతే మిక్సీ జార్లో మిక్సీ పట్టండి. జీలకర్ర మెంతులు మొత్తం ఇలా మెత్తని పౌడర్లా తయారయ్యాక బౌల్లోకి తీసుకోండి. తర్వాత అదే రోల్లో ఒక 50 గ్రాముల పొట్టు తీసిన వెల్లుల్లిని వేసి కచ్చాపచ్చాగా దంచుకోండి. వెల్లుల్లి మొత్తం ఇలా కచ్చాపచ్చాగా మెదిగిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. టమాటా ముక్కలు మొత్తం ఇలా వాటర్ లేకుండా దగ్గరగా ఉడికాక ఒక బౌల్లోకి తీసుకొని ఒక 5 నిమిషాల పాటు చల్లారనివ్వండి.
టమాటాలు మొత్తం ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా గరిటెతో నేను చూపించిన విధంగా స్మాష్ చేయండి. ఇలా గరిటెతో స్మాష్ చేయడం వలన ఎక్కడైనా చిన్న చిన్న టమాటా ముక్కలు ఉంటే అవి మెత్తగా అయిపోతాయి. పచ్చడి మొత్తం చక్కగా కలిసాక ఒక కప్పు కారాన్ని వేయండి. ఈ కారం 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. కొలతలు అన్ని 100 గ్రామ్స్ కప్పుతో మేజర్ చేశారంటే పచ్చడి పర్ఫెక్ట్ గా వస్తుంది. మీరు తీసుకున్న కారంలో సాల్ట్ లేనట్టయితే ఒక కప్పు కారానికి అరకప్పు సాల్ట్ ను పచ్చడిలో వేయండి. కారంలో సాల్ట్ ఉన్నట్లయితే టేస్ట్ చేసుకుంటూ సాల్ట్ ని యాడ్ చేసుకోండి. అలాగే జీలకర్ర మెంతుల పొడిని కూడా వేసి ఉప్పు కారం కలిసేలా పచ్చడిని బాగా కలపండి. ఇలా పచ్చడి అంతా చక్కగా కలిసిన తర్వాత పోపును సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని 100 గ్రామ్స్ ఆయిల్ను పోయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఒక 2 స్పూన్ల శనగపప్పు, ఒక 2 స్పూన్ల మినప్పప్పు, ఒక 2 స్పూన్ల ఆవాలు, అలాగే ఒక 5 తుంపిన ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి లో ఫ్లేమ్లో ఎండుమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి గోల్డెన్ కలర్ రాగానే కొద్దిగా కరివేపాకును వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. పోపు ఇలా లైట్ హీట్లో ఉన్నప్పుడు టమాటా పచ్చడిని వేయండి. పోపు ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు పచ్చడిని వేస్తే పచ్చడి కలర్ నల్లగా మారుతుంది. కాబట్టి గోరువెచ్చగా అయిన తర్వాత టమాటా పచ్చడిని వేస్తే పచ్చడి కలర్ రెడ్ కలర్లో ఉంటుంది. ఇలా పచ్చడి మొత్తం వేశాక పోపు పచ్చడి కలిసేలా బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ. పచ్చడి మొత్తం చల్లారాక జాడీలో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే 3 నుంచి 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.